Hi friends, welcome to S nine Telugu YouTube channel. నా పేరు షాజహాన్. ఈరోజు నా టాపిక్ ఏంటంటే ఇన్వర్టర్ కలెక్షన్ ఎలా ఇవ్వాలి ఏంటనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియో చేశాను. ముందైతే ఇన్వర్టర్ బ్యాక్ సైడ్కి వెళ్దాం మనం. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఇన్వర్టర్ పవర్ కార్డు కనబడుతుంది కదా, అది పైన టాప్ ఉంది కదా, ఆ టాప్కి ఏంటంటే ఎల్లో ఎన్ అనేది కోడ్ అనేది ఉంటుంది దీనికి. ఆ కోడ్ ఏంటంటే ఎల్ ఏమో పేస్ వైరు, ఎన్ ఏమో నోటర్ వైరు. ఓకేనా. ఇప్పుడు మనం ఏంటంటే ఎందుకు చెక్ చేశానంటే నోటర్ వైర్ ఎటు ఉంది, పేస్ వైర్ ఎటు ఉంది అని సాకెట్కి మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కోసారి రివర్స్ రివర్స్ అయిందనుకోండి మనకైతే ఇన్వర్టర్ అయితే పనిచేయదు. అందుకే నేను చెక్ చేస్తున్నాను. పేసు నోటరు చాలా కరెక్ట్గా మనమైతే ఇవ్వాలి అక్కడ. అలా ఇవ్వకపోతే ఏంటంటే ఇన్వర్టర్ అయితే ఆన్ అవ్వదు. చాలా కరెక్ట్గా ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి ఇన్వర్టర్ దగ్గర ఇన్వర్టర్ సాకెట్ ఉంది కదా, ఆ సాకెట్కి త్రీ పిన్ టాప్ ఉంది. ఆ త్రీ పిన్ టాప్ ఏంటంటే ఇక్కడ మనకి సింగిల్ వైర్ వస్తుంది, అది రెడ్ వైరు, పేస్ వైర్ అన్నమాట. పేస్ వైరు దీనికైతే బిగించాలి, అది కూడా ఎల్లకి బిగించాలి. ఆ వైర్ని కూడా చాలా కరెక్ట్గా అయితే మనమైతే బిగించాలి. ఓకేనా. దీనికి పేస్ కూడా చెక్ చేసుకొని మనం బిగించుకోవాలి. పేస్ వైర్ అనేది ఎల్లకి రావాలి. చూడండి, అక్కడ నేను బిగిస్తున్నాను. పేస్ కంపల్సరీ ఎల్లకి రావాలి, సాకెట్కి కూడా ఎల్లకి రావాలి. పవర్ సప్లై బోర్డు ఉంది కదా, ఆ బోర్డుకి కూడా సాకెట్కి ఎల్లకి రావాలి, నోటర్ వైరు ఎన్నకు రావాలి. ఇలాగైతే మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చెక్ చేసుకొని ఈ inverter కలెక్షన్ అనేది ఇవ్వాలి. ఓకేనా. ఇప్పుడు మనం చాలామంది ఇలా చెక్ చేసుకొని చెక్ చేసుకోకుండా ఇస్తే ఏమవుద్దంటే ఇన్వర్టర్ అనేది ఆన్ అవ్వదు. ఆన్ అవ్వక మనకి ఎలా బిగించాలో అర్థం కాక ట్రబుల్ పడుతూ ఉంటాం. ఇలాంటి ట్రబుల్ ఏమీ రాకుండా మీరైతే ఈ వీడియో చూసి ఈ కలెక్షన్ అనేది చాలా జాగ్రత్తగా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఓకేనా. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకి మీకు వీడియో చూస్తే అర్థమవుద్దని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఎలక్ట్రికల్ పని చాలా కష్టంగా ఉంటుంది. మనం ఏంటంటే దాని మీద కొంచెం దృష్టి పెట్టామంటే మనకైతే చాలా ఈజీగా అయితే అర్థమవుద్ది. మనం ఏంటంటే ఒక్కటి చూడగానే మనకు అర్థమైపోదు, అన్నీ మనం ప్రతీది దాన్ని అబ్జర్వ్ చేస్తే మనకైతే ఈజీగా అయితే అర్థమవుద్ది.
నేను ఎలా ఇస్తున్నాను కలెక్షన్లో ఏంటి అన్నీ చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే ప్రతి పని మనకి ఈజీగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఎలక్ట్రికల్ పని అనే కాదు, ఏ పని అన్నా సరే మనం ఈజీగా అయితే అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకి నేను చూడండి, నాకైతే ఎలక్ట్రికల్ పని ఒకటే వచ్చు, నాకైతే ఎడిటింగ్ రాదు, యూట్యూబ్ గురించి అసలు ఏమీ తెలియదు, నాకు సరిగ్గా మాట్లాడటం కూడా రాదు. అలాంటిది నేను యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడైతే ఎడిటింగ్ చేసి మాట్లాడి నేను వీడియో పెడుతున్నానంటే నేను ఎంతలా నేర్చుకొని ఉంటే మీకు ఇలాగా చేసి మీకు వీడియో పెట్టగలుగుతున్నాను నేను. ఇప్పటికీ నాకు సరిగ్గా అయితే నేను మాట్లాడటం రాదు, నాకు నేను ఒప్పుకుంటాను ఆ విషయం. ఎందుకంటే నేను మాట్లాడటం కూడా నేర్చుకోవాలి, ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా ముందు ముందు ఇంకా క్లియర్గా అయితే చేస్తాను. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. అక్కడ చూడండి, డ్రాయింగ్ కనబడుతుంది కదా మీకు. అయితే వీడియో అయితే చాలా జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే బ్యాటరీ కలెక్షన్ అనేది చాలా కరెక్ట్గా ఇవ్వాలి. అక్కడ ప్లస్ మైనస్ కనబడుతుంది కదా, ఆ ప్లస్ మైనస్ కలెక్షన్ అయితే మనం చాలా కరెక్ట్గా ఇవ్వాలి. రివర్స్లో ఇచ్చామంటే మటుకు ఇన్వర్టర్ అనేది వెంటనే కాలిపోద్ది. అది మట్టుకు రెడ్ బ్లాక్ అనేది ప్లస్ మైనస్ అనేది చాలా కరెక్ట్గా మనం బ్యాటరీకి చూసి మనం కలెక్షన్ ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే ఇన్వర్టర్ మెయిన్స్ కార్డు వైర్ ఉంది కదా, ఆ మెయిన్స్ కార్డు వైర్కే ఉంటుంది ఎల్లో ఎన్ అని కోడ్ ఉంటుంది. ఆ కోడ్కి సాకెట్ ఉంది కదా, సాకెట్కి పేస్ వైర్ ఏమో ఎల్లకి బిగించాలి, న్యూట్రల్ వైర్ ఏమో ఎన్నకి బిగించాలి. ఇన్వర్టర్కి ఎలా ఉందో సాకెట్కి కూడా అలాగే ఉండాలి వైర్లు కోడ్, ఓకేనా. ఇప్పుడు మనం ఇక్కడ ఇన్వర్టర్ బోర్డు ఉంది కదా, పవర్ సప్లై బోర్డు, దానికైతే నేను వైర్ లాగుతున్నాను. న్యూట్రల్ వైర్ లాగాను, అక్కడ కలిపాను. తర్వాత పేస్ వైర్ లాగాను, అక్కడ కలిపాను, ఓకేనా. మీకు స్కీమే కనపడుతుంది చూడండి అక్కడ. తర్వాత టూ న్యూట్రల్ అనేది ఇన్వర్టర్కి బోర్డుకి సపరేటు, మెయిన్ బోర్డు దగ్గర నుంచి అయితే ముందు లాక్కోవాలి, దానికి సపరేట్ ఉండాలి వైర్లు. తర్వాత మీకు ఇక్కడ ఇక్కడ ఫ్యాన్ పాయింట్ ఒకటి, లైట్ పాయింట్ ఒకటి కనబడుతుంది కదా, అక్కడ ఏంటంటే మనకి అక్కడ రెండు కంట్రోల్స్ వచ్చింది చూడండి. ఫ్యాన్ కంట్రోల్ ఒకటి, లైట్ కంట్రోల్ ఒకటి వచ్చింది కదా, అక్కడ రెండు స్విచ్లు వచ్చినాయి. ఒక సాకెట్కి ఒక లూప్ అయితే వెళ్ళింది. అక్కడ పేస్ వైరు మనం తప్పించేయాలి, అక్కడ ఎంసీబీ నుంచి వచ్చిన పేస్ వైరు మనం తప్పించాలి, ఇన్వర్టర్ వైరు కలపాలి. కింద స్విచ్ వైర్ లూప్ ఉంది కదా, పేస్ వైరు, అది ఎక్కడి నుంచి వచ్చింది? ఎంసీబీ దగ్గర నుంచి ఎంసీబీ దగ్గర నుంచి వచ్చింది పేస్ వైరు. ఆ మూడు స్విచ్లకు ఉన్న వైరు పేస్ వైర్ అయితే మనం తప్పించేయాలి, దాన్ని తప్పించి దాన్ని పక్కన పెట్టాలి, ఓకేనా. దాన్ని పక్క తప్పించి ఆ వైరింగ్ కలపకూడదు, ఓకేనా. అక్కడికి అది ఆ పాయింట్ అయిపోయింది, ఇంకా ఆ పేస్ వైర్ అనేది పోయింది, అక్కడ అక్కడ లేదు ఇంకా. ఇప్పుడు మనకి ఇన్వర్టర్ పాయింట్ ఉంది కదా, ఇన్వర్టర్ పాయింట్ దగ్గర ఎల్ ఉంది కదా పేస్ వైరు, సాకెట్కి వైరు డైరెక్ట్ తీసుకొచ్చి ఈ కింద మూడు స్విచ్లకి ఆ పేస్ తప్పించాం కదా, దానికైతే ఈ ఇన్వర్టర్ వైరు కలపాలన్నమాట పేస్.
ఓకేనా? ఇలా ఇస్తే ఇన్వర్టర్ అనేది ఇన్వర్టర్ మీద స్విచ్లు ఆన్ అవుతాయి అన్నమాట. ఇలా కలెక్షన్ ఇవ్వాలి. కలెక్షన్ అయితే ఇంతే. ఓకేనా? మీకు అర్థమైంది కదా? అక్కడ క్లియర్గా చూడండి మీరు. నేను తప్పిస్తున్నాను అక్కడ వైర్ని, మీరు దీన్ని కరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి ఇన్వర్టర్ ఎల్ల కనపడుతుంది కదా, ఎల్లకైతే దగ్గర నుంచి పేస్ వైర్ అయితే స్విచ్లు కలిపాను. అక్కడ మీకు పేస్ వైర్ వైర్ అనేది తప్పించాను చూడండి. అక్కడ స్కీమ్ కనపడుతుంది. ఎంసీబీ నుంచి వచ్చే వైర్ అక్కడ నేను తప్పించాను చూడండి, కనపడుతుంది కదా, కట్ చేసిన వైర్ అక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే అర్థమైంది కదా, ఇంతే కలెక్షను. ఇక్కడ అర్థమైంది కదా ఫ్రెండ్స్, నోటర్ వైర్ అనేది కలపలేదు నేను, పేస్ వైర్ అనేది స్విచ్లు ఇచ్చాను అంతే. ఇన్వర్టర్ కలెక్షన్ అయితే ఇంతే. క్లియర్గా చూడండి, మీకైతే అబ్జర్వ్ చేస్తే అర్థమవుద్ది. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.